మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా జిల్లా అధ్యక్షురాలు ముత్తం లక్ష్మి గారి నాయకత్వంలో రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు గ్యాస్ బండ మళ్ళీ యాభై రూపాయలతో పెంచారు మోదీ గారు. సో ఇది ప్రభుత్వం ఏం చేస్తుంది? జిఎస్టీలు బండబాదుడు బాదుతుంది. ఒక పక్కన మీరు చూసినట్టయితే మహిళలకి పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పక్కనైతే, బీజేపీ ప్రభుత్వము వ్యాట్లు, జిఎస్టీలు, దాంతోపాటు గ్యాస్ ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు, నిత్యావసర సరుకులు అన్ని పెంచి కూడా సామాన్యుని నడ్డి విరుస్తున్నారు. కాబట్టి మేము అందుకే ఈరోజు ధర్నా చేయడం జరగడం జరిగింది. ముస్తాబాద్ చౌరస్తాలో ఇక్కడ మేము ఆయన దిష్టి బొమ్మ కూడా కాలవడం జరిగింది. ప్రధానమంత్రికి కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. ఉజ్వల పథకం అంటాడు, బేటీ బచావ్ బేటీ పడావ్ అంటారు. ఆ ప్రతి ప్రతి దగ్గర మోసమే. ఎక్కడ చూడు మహిళా రక్షణ అనేది కూడా కరువు అయిపోయింది. ఈరోజు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా అల్కా లంబా గారు పిలుపునివ్వడం జరిగింది. జాతీయ అధ్యక్షురాలు అల్కా లంబా గారు, రాష్ట్ర అధ్యక్షులు ప్రతి జిల్లాకి వెళ్ళి సంవిధాన్ బచావ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. ఒక పక్కన రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ఓ పక్కన చూస్తున్నారు. మేము నిజంగా కూడా ఒకరేమో రాజ్యాంగాన్ని తిరిగి రాస్తానన్న కేసీఆర్ గారిని ఫామ్ హౌస్కి పంపించారు. రాబోయే కాలంలో మోదీకి కూడా చెక్కు పెట్టే విధంగా మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఏ ఇక్కడ ఎనిమిది మంది గెలిచారు, కానీ ఏ ఒక్కరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడరు. ఎందుకు గ్యాస్ ధరలు పెంచుతారు, మా రక్షణ గురించి ఎవరు మాట్లాడరు. ఇదంతా కూడా సిగ్గుచేటు. కాబట్టి మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి వచ్చాను. అదే విధంగా వారి దిష్టి బొమ్మ తగిలిచ్చే తగిలేసాం ఇక్కడ మోదీ గారి దిష్టి బొమ్మ. మోదీ గారికి సంసారం చేసేటట్టయితే తెలిసేది. ఈరోజు మోదీ గారు మరి పెళ్ళాన్ని చూసుకోలేకపోయినాడు. ఈరోజు ఆడబిడ్డల కష్టాన్ని ఏం తెలుసుకుంటాడని చెప్పి నేను ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షులుగా అడుగుతున్నాను. రోజు రోజుకు పెంచుతున్న ధరలు ఈ రోజు సామాన్యులకి నడ్డి విరుస్తున్న. ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందలకే సిలిండర్ ఇస్తుంది, బస్ ఫ్రీ పెడుతుంది, మహిళలకి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తుంది. ఈరోజు మంచి పథకాలతో మేము ముందుకు వస్తున్నాం. అదే కాకుండా కులగణన చేసిన మా రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటగా కాస్ట్ సెన్సస్ చేసి ముందున్నాం. ఇదే కాకుండా సన్నబియ్య పథకం కూడా ఎక్కడ ఎక్కడ కని విని ఎరగని రీతి దేశంలోనే నంబర్ వన్ గా తెలంగాణ నిలిచింది. ప్రతి ఒక్క సామాన్యుడు మూడు కోట్ల ప్రజలకి వారి చేరువను తీసుకొచ్చింది సన్నబియ్య పథకం ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సో నిజంగా కూడా ఈరోజు దళితవాడలో కూడా తిరిగి మేమందరం కూడా వాళ్ళతో భోజనం చేసి ఎగ్జిక్యూటివ్ మీటింగ్ అటెండ్ చేసి వెళ్దామని వచ్చాం. కానీ పెంచిన గ్యాస్ ధరలు తగ్గించకపోతే రాబోయే కాలంలో ఇంకా ధర్నాలు ఉధృతం చేస్తాం. బీజేపీ ఎంపీల ఇండ్లు ముట్టడి చేస్తాం. అందుకనేసి మహిళా కాంగ్రెస్ మాత్రం పిలుపునిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ పెంచిన ధరలు మాత్రం తగ్గించాలని చెప్పి కోరుతున్నాం. మహిళా కాంగ్రెస్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.